హాయ్ అండి, welcome to home eats. ఈరోజు రెసిపీ వచ్చేసి Fish Fry, చేపల వేపుడు అండి. చేపలు తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, మెదడు పనితీరును పెంచుతుంది. చేపల వేపుడు ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చేపలను నీచు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న ఈ ముక్కలలో ముందుగా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా బాగా కలుపుకోండి. చేపలు ఎముకలను బలంగా చేస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అలాగే కంటి చూపును మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, శరీరంలో వాపులను తగ్గిస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకొని మరోసారి మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 30 నిమిషాలు అలా పక్కన పెట్టుకోవడం వల్ల మసాలా అంతా ముక్కలకు పట్టి ముక్కలు టేస్టీగా ఉంటాయి. 30 నిమిషాలు తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలను కడాయిలో వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ నెమ్మదిగా ముక్కలను కాల్చుకోండి. చేపలను నెమ్మదిగా కాల్చుకోవాలి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలా 2 సైడ్స్ కాల్చుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల వేపుడు రెడీ అండి. చేపల పైన నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్తో తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.